హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అయితే ఇక్కడ నేను మినపప్పు నానబెట్టుకున్నాను కదా నైట్, ఎందుకంటే టమాటా చట్నీ చేసుకుంటే మినపట్టు వేసుకుంటానని నేను ఆల్రెడీ చెప్పాను కదా, దానికోసం అని చెప్పి మినపప్పు కూడా నైటే నానబెట్టేశాను. మినపట్టు వేసుకుందాం, ఉదయాన్నే లేచి మినపట్టు వేసుకుందామని ఫస్ట్ అయితే పప్పు కడిగేసి పక్కన పెట్టేశాను. కడిగేసిన తర్వాత అంట్లు షింకు మొత్తం కడిగేసుకున్నాను అనమాట. ఉదయాన్నే లేచి అవన్నీ ఫస్ట్ చేసుకున్న తర్వాత టిఫిన్కి కూడా పిండి ఫస్ట్ రుబ్బి పక్కన పెట్టేసుకుంటాను. ఎందుకంటే వాళ్ళు లేచి బ్రష్ చేసిన వెంటనే వేసేస్తాను అనమాట టిఫిను. నేను ఉదయాన్నే ఏం తినేను, అందుకనే వాళ్ళు లేచి బ్రష్ చేసి వాళ్ళు తినిన తర్వాతే నేను తింటాను. ఈ లోపు రైస్ అయితే పెట్టేశాను స్టవ్ పైన. ఇక మాకైతే నైట్ చేసిన చట్నీ ఉంది, అందుకని మా వాడికి మాత్రం క్యారెట్ వేసి ఎగ్ పరోటా చేస్తాను. ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. క్యారెట్ తినని పిల్లలు కూడా తింటారు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే నేనైతే నిన్న నైట్ 12th ఫెయిల్ మూవీ చూశానండి. మీలో ఎంతమందికి తెలుసు 12th ఫెయిల్ మూవీ? చాలా అంటే చాలా బాగుంది. తను అసలు చాలా పట్టుదలతో తను యూపీఎస్సీ ఆఫీసర్ అవ్వాలనుకుంటాడు, కంపల్సరీ అయి తీరుతాడనమాట. మీలో ఎవరు చూడకపోతే కంపల్సరీ చూడండి. ఆ సినిమా చూస్తే మంచి మోటివేషన్ వస్తుందన్నమాట. నాకు ఆ సినిమా చూసిన తర్వాతే మంచి మోటివేషన్ వచ్చింది. అంటే తను చదువులో ముందుకెళ్ళాడు, నేను ఈ యూట్యూబ్ కూడా సక్సెస్గా రన్ చేయాలని నేనైతే నిర్ణయించుకున్నాను. కొన్ని కొన్నిసార్లు లైఫ్లో అలాంటి మూవీలు చూడటం కూడా ఇంపార్టెంటే. అలాంటివి చూస్తే ఏంటంటే మనలో మనకి నమ్మకం అనేది పెరుగుతుంది, మన మీద మనకి నమ్మకం అనేది పెరుగుతుంది. వాళ్ళే చేశారు మనం చేయకూడదా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. వాళ్ళు వాళ్ళ వేలో చూపించారు, మనం మన వేలో మనం సక్సెస్ అవుదామన్న ఒక ఆత్రం అయితే వస్తుంది. అది రియల్ లైఫ్లో జరిగిన మూవీ అంటండి అది. లాస్ట్లో రియల్గా ఉన్న వాళ్ళ ఫొటోస్ కూడా వేస్తారు. చాలా అంటే చాలా బాగుంది, మీరు కంపల్సరీగా చూడండి ఎవరు చూడకపోతే. అది నార్మల్గా అది హిందీ సినిమా, ఇప్పుడు తెలుగులో కూడా వచ్చినట్టుంది, ఎప్పుడో వచ్చినట్టుంది. కాకపోతే నేను నిన్న చూశాను, అందుకే చెప్తున్నాను. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మీరు కంపల్సరీ చూసేయండి. మంచి మోటివేషనల్ మూవీ అది, చాలా బాగుంది అసలు. ఎమోషనల్ అంటే ఏం లేదు, కానీ చివర్లో మాత్రం మనమంటే మనకే సిగ్గేసిద్ది. ఎందుకంటే మనకన్నీ ఉండి కూడా మనం ఏమీ చేయలేకపోయాము, ఇలా అసమర్థుల్లాగే ఉండిపోయాము అన్న ఒక ఫీలింగ్ అయితే మనలో వస్తుంది అనమాట చివర్లో. అలాగే ఈ మూవీ చూసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, చూసిన వాళ్ళు ఎవరైనా నా వీడియో చూస్తుంటే నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి, సినిమా చూసారా లేదా అని చెప్పేసి. అయితే ఇక నేను మా వాడికైతే క్యారెట్ పొరడు చేశాను కదా, అసలు టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను కూడా టేస్ట్ చేసే చెప్తున్నాను. చాలా అంటే చాలా ఈజీగా అయిపోయింది lunch బాక్స్లోకి. అవి గుడ్లు కొంచెం పెద్ద ముక్కలువే చేసుకోండి, పిల్లలు ఇష్టంగా తింటారు. మరీ మ్యాష్ మ్యాష్ అయిపోతే వాళ్ళకి తెలియదు కదా ఏం కూర ఏంటని తెలియదు కదా, తినకుండా ఇంటికి తీసుకొచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. అందుకని చెప్పి కొంచెం పెద్దగా వాళ్ళ గుడ్డు ఉందన్న విషయం తెలిసే విధంగా వాళ్ళకి చేయండి. ఇంకా బాక్స్ అయితే రెడీ చేసేసాను. ఇక మా వాళ్ళైతే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ డాడీతో పాటే వెళ్ళిపోతాడు ఉదయం. మా వాడైతే రెడీ అయ్యాడు, వెళ్ళిపోతున్నాడండి ఇక స్కూల్కి. ఇక ఈవినింగ్ వీలుంటే నేను తీసుకొస్తాను, లేదంటే వాళ్ళ డాడీనే తీసుకొస్తారు. ఇక మా వాడిని స్కూల్కి పంపించేసేసి ఇక నేనైతే మొన్న మా అక్క శ్రీమంతం ఫంక్షన్ రోజు సలివిడి తెచ్చుకున్నాను. సలివిడిని ఎందుకు తెచ్చుకున్నానంటే అంత ఎక్కువ మొత్తంలో నేను బూరెలు వేసుకుందాం అని చెప్పి తెచ్చుకున్నాను. సలివిడితో బూరెలు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే మీరు కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది మైల్డ్ స్వీట్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా నచ్చుతుంది ఈ స్వీటు. కంపల్సరీ ట్రై చేయండి. నేనైతే ఆ సలివిడికి నాకు ఒక 15 వరకు వచ్చాయన్నమాట పప్పలు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా దానిలో ఎండు కొబ్బరి కూడా మిక్స్ చేసుకొని గసగసాలు ఎండు కొబ్బరి కూడా మిక్స్ చేసుకోవచ్చు. కానీ నేనైతే మిక్స్ చేయలేదు, నాకు ఎండు కొబ్బరి అంటే నచ్చదు, అందుకని నేనైతే మిక్స్ చేయలేదు. మీకు ఇష్టం ఉన్న వాళ్ళైతే కలిపేసుకొని పెట్టేసుకోండి. ఇంకా వాటర్ వేసి అలా అట్ల పిండిలాగా జోరు జోరుగా కలిపేసుకోవటమే, లమ్స్ లేకుండా కలుపుకోవాలి. ఇక పెనం పెట్టేసి ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి చొప్పున వేసుకోవటమే. అది ఒకవేళ పెద్ద పెనం అయితే 2-3 వేసుకోవచ్చు. నాది చిన్నది అయ్యేసరికి నేను ఓన్లీ 1 వేసాను. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుందండి. కాకపోతే వేయటం తీయటం కొంచెం టైం ప్రాసెస్ పడుతుంది అంతే, పెద్ద రిస్కే ఉండదు. ఇదిగోండి ఆ రిజల్ట్ అలా వచ్చింది, చాలా బాగున్నాయి. ఇక ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే వాటిని టిష్యూ పేపర్లో పెడితే అదే పీల్ చేస్తుంది అనమాట. ఇక పాలైతే మిగిలిపోయినాయి, అవి వాటంతట అవి ఇరిగితే తినడానికి కూడా వీలవదు కదా అని చెప్పేసి నేనైతే ముందుగా లెమన్ స్క్వీజ్ చేసేసి పాలన్నీ విరగొట్టి మా వాడికైతే పెట్టేశాను. దాన్ని కూడా ఒక రకమైన చీజే అంటారంటండి. మీరు కంపల్సరీ ఇవ్వండి పిల్లలకి, మంచిదంట. అలా పాలు విరగొట్టి ఇచ్చినా మంచిదేనంట పిల్లలకి. వారానికి ఒకసారి పెట్టినా ఏమవదు, అలాంటివి కంపల్సరీ పెట్టండి. ఇక్కడ నా పనులన్నీ పూర్తి చేసుకొని మా బాబునైతే స్నానం చేయించేసేసి హోంవర్క్ అయితే చేస్తున్నాను. కొత్త టెక్స్ట్ బుక్లు ఇచ్చారండి వాళ్ళకి. కొత్త టెక్స్ట్ బుక్లు ఇచ్చారని చెప్పి నేను 1 by 1 చూస్తున్నాను తనకి హోంవర్క్ చేయిస్తూ. ఆ కొత్త టెక్స్ట్ బుక్లు ఇవ్వడానికి మళ్ళీ ఎక్స్ట్రా మా దగ్గర 3000 తీసుకున్నారు. మీ పిల్లలు చదివే స్కూల్లో కూడా ఎంతేనా?
ఒకవేళ సేమ్ ఉంటే నా కామెంట్ల ద్వారా తెలియజేయండి, ఓకేనా? ఇక నా వీడియోని నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే ఎన్నో మంచి వీడియోలు మళ్ళీ మళ్ళీ తీసుకొని మీ ముందుకు వస్తానని చెప్పేసి ఇక్కడితో అయితే ఉంటున్నాను. బాయ్.